శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీమాన్ శివగోత్రవస్య గోత్రభవాయ శివగోత్రవస్య యజమాననామేస్య సావిత్రి నామేస్య గంగాదాస్ నామేస్య సుమలతా నామేస్య సంజీవ నామేస్య రజితా నామేస్య సావిత్రి నామేస్య శ్రీకర్ నామేస్య స్నేహిత్ నామేస్య నితీష్ నామేస్య అభినవ్ నామేస్య ఆర్యాన్ నామేస్య లక్ష్మీ నరసు నామేస్య లక్ష్మీ పద్మనామేస్య సహ కుటుంబ సహ బాంధవానాం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ యువ విద్యార్గిణ వృత్తరింగిణ ఉద్యోగరింగిణ అత్యంత అనుకృత ఫలసిద్ధిరస్తు. శ్రీమన్మహాసహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాదిద్రస్తు. అదా పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్న నమః. ఓం పరమేశ్వర నమః. ఓం శితికంఠ నమః. విధి నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం వనస్పతిదివ్యై నానాగంధైః సంవృతః అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి, ఘంటానాదం ద్రావయామి, సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. యదమంగళ నీరాజనం కృత్వా ఓమ ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరేభ్యః ద్రవేభ్యో ద్రవద్రవేభ్యః నమస్తే అస్తు రుద్రూపేభ్యః శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజన సమర్పయామి. పార్వతీపదే హర హర మహాదేవ శంభో శంకర హర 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 శివార్పణమస్తు.
అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. నిజామాబాద్ జిల్లా ఇందల్వాయి మండలం గ్రామస్తులైనటువంటి మరి కీర్తిశేషులు శ్రీ కోటాల సాయిలు గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా ఈ యొక్క అభాగ్యులందరికీ కూడా అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. మరి కోటాల సాయిలు గారు, మీరు ఎక్కడున్నా కూడా మీ పవిత్రాత్మ శాంతి చేకూరాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి ఈ యొక్క సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. మరి ఈరోజు అన్ని దానాల కన్నా annadanam చాలా గొప్ప కార్యక్రమం. తమ ఇంటి పెద్ద దూరమైనటువంటి సందర్భంగా మరి ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలి, 10 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించాలని ఒక గొప్ప సంకల్పంతో వారి కుటుంబ సభ్యులందరూ కూడా మరి వారి సతీమణి గారు సావిత్రి గారు, కుమారులు కోడళ్ళు గంగాదాస్, సుమలత, సంజీవ్, రజిత, కూతురు సావిత్రి, మనవన్లు మనవరాళ్ళు శ్రీకర్, స్నేహిత్, నితీష్, అభినవ్, ఆర్యాన్, లక్ష్మీ నర్సు, లక్ష్మీ పద్మ వారందరూ కూడా ఒక గొప్ప ఆలోచనతో ఈరోజు ఈ యొక్క ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. కాబట్టి మరి నిజంగా కోటాల సాయిలు గారి పవిత్రాత్మ శాంతి చేకూరుతుందని మరి ఈ యొక్క 150 మంది అభాగ్యుల ద్వారా తెలియజేసుకుంటూ, సో ఇంకా ఎవరైనా ఇలాంటి సేవ కార్యక్రమాలు చేయాలనుకుంటే మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు ఈ యొక్క ఆశ్రమంలో జరుపుకొని ఈ యొక్క అనాథల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.